ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గివ్ అవే వచ్చేటప్పటికి ఒక మంచి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అయితే ఇస్తున్నాను. బ్లౌజ్ లేదండి, కాకపోతే శారీ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. మల్టీ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఈ రోజు మీరు చేయాల్సిందల్లా, ఈరోజు వీడియోలో ఎన్ని శారీస్ పెట్టాము లెక్క పెట్టడం స్టార్ట్ చేయండి. కరెక్ట్ నెంబర్ కౌంట్ చేసిన వాళ్ళ నుంచి కింద కమెంట్ సెక్షన్ నుంచి నేను గివ్ అవే తీస్తాను. సో కండిషన్స్ ఏంటంటే లైక్ నెంబర్తో పాటు కింద ఈరోజు ఎన్ని శారీస్ పెట్టామో వీడియోలో మెన్షన్ చేసి మీ కమెంట్ పోస్ట్ చేయండి. రేపు వీడియోలో ఈ గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు ఒక మంచి మిక్స్డ్ మస్తీ సేల్లో భాగంగా చాలా శారీస్ చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా శారీస్ మీకు నచ్చినట్టయితే అప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కింద ఒక వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇవన్నీ కూడా సెకండ్స్, అంటే చిన్న మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటాయి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే ఎక్కడైనా చిన్నగా మిస్టేక్ ఉంటే, నైంటీ నైన్ పర్సెంట్ మిస్టేక్ కాదండి, చిన్నగా ఎక్కడైనా ఉన్నా మేము అడ్జస్ట్ అవుతాము, మీరు ఇచ్చే ప్రైస్ కంటే తీసుకోండి. అండ్ ఫోర్త్ పాయింట్ ఏమంటే ఈరోజు ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. సో ఫెస్టివల్ సూపర్ సేల్లో భాగంగా ఈరోజు ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, రావడానికి ఎయిట్ వర్కింగ్ డేస్ పడుతుంది. అండ్ మేము ఇండియన్ పోస్ట్ నుంచి మాత్రమే పంపిస్తాము. డీటెయిల్స్ క్లియర్ కదా. సో ఎన్ని శారీస్ పెడతానంటే అన్ని శారీస్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, ఫాస్ట్గా చెప్తాను, క్యాచ్ మీ సూన్. ఇది వచ్చేటప్పటికి ముగ్ధా ఫ్యాబ్రిక్, జరీ బార్డర్ వస్తుంది. అండ్ శారీ కట్టుకుంటే వెరీ క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పైన కూడా బార్డర్ వచ్చిందండి. అండ్ సెకండ్ శారీ వచ్చేటప్పటికి మంచి కోటా శారీ. దీనికి మాత్రం బ్లౌజ్ లేదు కానీ అసలు సూపర్ ఫీడ్బ్యాక్ వచ్చిందండి. బ్లౌజ్ ఉండదు, కోటా సిల్క్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక beautiful sari, pure chinon item for the price of sixteen fifty. All over work వస్తుంది, మోకాళ్ళ వరకు డిజైన్ అంతా కూడా హెవీగా ఉంటుంది. పళ్ళులో ఇంకా హెవీగా ఉంటుంది. అండ్ దీనికి బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. సో ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, పెడుతున్నాను. ఫ్యాబ్రిక్ ఏంటి ఈ ఒక్క క్వశ్చన్ అడిగితే ఏమంటారు, త్రివిక్రమ్ డైలాగ్ వస్తుంది మాకు ఇంకా, ఆ రెండు చేతులు జేబులు పెట్టేసుకొని అన్నట్టు. ఇంత చెప్పాక కూడా మేడం ఫ్యాబ్రిక్ ఏంటి, మేడం దీని ప్రైస్ ఎంత, మేడం కన్సెషన్ ఇవ్వరా, ప్లీజ్ ఇలాంటివి వద్దు. జస్ట్ ఫ్యాబ్రిక్ వినండి, ఫస్ట్ వినండి, తర్వాత మీకు నచ్చితేనే మా దాకా రండి. వినకుండా ప్లీజ్ ఆర్డర్ ఎవ్వరూ పెట్టొద్దు, ఓకేనా? ఎందుకంటే ఇంత చెప్తాం కదా, మేడం ఫ్యాబ్రిక్ ఏంటండి అని మా వాళ్ళని అడుగుతారు, వాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళు ఓన్లీ ఆర్డర్స్ మట్టుకే తీసుకుంటారు. ఎందుకు ఇంత లెంతీగా చెప్తానంటే ఫ్యాబ్రిక్ వినండి. చినాన్ వస్తుంది, eight fifty five shipping charges. And దీనికి ఏమంటే మనకి వీవింగ్ బుటాస్తో బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి for the price of five one five, ఒక చందేరి బేస్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Next one. So khadi georgette ఎవరికి కావాలి? మంచి కడీ జార్జెట్. కాకపోతే దీనికి ఏమంటే బార్డర్లో ఎక్కడైనా బొబ్బర్ల లాగా ఉన్నా మేము అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, బాందిని ప్రింటెడ్ శారీ. శా ఏమంటారంటే ఒక చందేరి సిల్క్ మెటీరియల్ లాగా ఉంటుంది. సో ఇలా వస్తుంది అనమాట. బాందిని ప్రింట్ పైన కింద బ్లౌజ్ ఉంది సిక్స్ ఫిఫ్టీ. అండ్ ఒక మంచి ఆర్గెన్జా శారీ అండి for the price of seven one five with blouse ఉంది. సో అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ పెట్టేస్తున్నాము, అస్సలు మిస్ అవ్వద్దు. ఎనీ టూ శారీస్ తీసుకోండి, హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. శారీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Seven eighty five Chanderi base వస్తుంది, విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది. అండ్ మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది కూడా సూపర్గా ఉందండి ఫీల్. కాకపోతే ఏమంటే నాకు తక్కువ పెట్టుకోవాలనిపించింది, మార్జిన్ వద్దనిపించింది శారీ మీద. సో ఇది కూడా లైట్ జూట్ సిల్క్ స్టైల్లో ఉంటుంది, చాలా సాఫ్ట్ టెక్స్చర్ వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఒక one gram style sari for the price of five ninety five, all over silver zari weaving వచ్చింది. మంచి మస్టర్డ్ ఎల్లో శారీ అండి, చందేరి సిల్క్ మీదనే వస్తుంది. అసలు శారీ ఎంత బాగుంది తెలుసా, ఇట్లా వీవింగ్ బూటాస్ లాగా మంచి పోల్కా డాట్స్ వచ్చింది, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ ఇంత బాగుంటుంది అనమాట, కట్టుకుంటే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ బేస్తో మనం బ్లౌజ్ వేస్తే, బ్లౌజ్ ఉందండి కానీ నేను చెప్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి సనాపట్టు sari six ninety five shipping ఉంటుంది. బాగుంది కల్నేత షేడ్తో. ఇది కూడా అంతే అండి, లైట్ చందేరి సిల్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి సెల్ఫ్ డిజైన్ ఉండి ఉందండి, ఇదేం డ్యామేజ్ కాదు, ముందే చెప్తున్నా, చూడకుండా తీసుకోవద్దు. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది సాఫ్ట్ ఆర్గెన్జా వస్తుందండి, soft organza with neem zari, six double nine shipping charges ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా మనకి ఏమంటే పైతానీ శారీ సిక్స్ వన్ ఫైవ్లో వస్తుంది. ఇలా dark mango yellow colour combination and heavy పళ్ళు, హెవీ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. చినాన్ చీర ఎవరికి కావాలి? సో శారీ ప్రైస్ కూడా తగ్గింది అండ్ మీకు ఆఫర్లో కూడా వస్తుంది. సో మంచి chinon sari seven fifty shipping ఉంటుంది. వన్ శారీ అయితే, టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేటప్పటికి సన్న పట్టు six fifty and two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. శారీ మంచి పర్పుల్ కలర్ చందేరి సిల్క్లో చూస్తున్నాము, six fifty shipping charges one sari అయితే ఉంటుందండి, టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి సెమీ ఉప్పాడ వస్తుందండి, చాలా బాగుంటుంది టెక్స్చర్ అయితే, లిటరల్గా మంచి ఫ్యాబ్రిక్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ శారీలో చిన్న మిస్టేక్ ఉంటుందండి, టూ సెవెంటీ రూపీస్. సో కాకపోతే ఏమంటే హైట్ కూడా తక్కువ ఉంటుంది. ఫ్యాబ్రిక్ లాగా ఎవరికైనా కావాలంటే తీసుకోండి, నో బ్లౌజ్ వస్తుంది. ముందే చెప్తున్నా హైట్ ఇష్యూ ఉంది, కాకపోతే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. మిస్టేక్ ఉంది శారీలో, కాకపోతే మంచి ఫ్రాక్ పర్పస్ డిజైన్ చేయించడానికి మాత్రమే పనికి వస్తుంది ఆ శారీ. డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్తున్నానండి, వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయరు. శారీకి మిస్టేక్ లేదు, సనా పట్టు శారీ సెవెన్ ఫిఫ్టీ అండ్ మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా వచ్చింది శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి beautiful chinon sari for the price of clearance price five hundred and fifteen and any two saris free shipping. బాగుంటుంది కాంబినేషన్. నెక్స్ట్ ఇంకొక beautiful sari for the price of six fifty, బాగుంటుంది పీస్. ఇది కూడా చందేరి సిల్క్లోనే వస్తుందండి, ఇలా ఉంటుందన్నమాట శారీ. సో మంచి టెక్స్చర్ ఉంటుంది అండ్ డైలీ అలా ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి, వేయండి. సో ఒక మంచి సనా పట్టు శారీ, మిస్టేక్ ఎంత ఎంత ఉందంటే ఈ డబ్బా ఎంత ఉందో అంత ఉందండి, అంతకుమించి ఎక్కువ లేదు. కానీ శారీ క్వాలిటీ చాలా బాగుంది. అది కూడా బార్డర్లో చిన్నగా ఈ బాక్స్ ఎంత ఉందో అంత మిస్టేక్ ఉంది. సనా పట్టు శారీ సిక్స్ డబల్ నైన్, అది కూడా రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అంటే కట్టుకుంటే వెయ్యి రూపాయల చీరలాగా అనిపిస్తుంది, లిటరల్గా అంతే బాగుంటుంది శారీ. అండ్ ఈ శారీ కూడా అంతే అండి, ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. Chanderi silk texture, skirt border వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ కూడా floral. Six seventy five any two sarees free shipping with blouse ఉంది. ఇది కూడా soft organza for the price of six double nine any two sarees free shipping. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఏమంటే chinon saree for the price of seven fifty any two sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే అసలు సూపర్ అండి. లిటరల్గా సెవెన్ ఫిఫ్టీకి any two sarees free shipping అంటే almost you're saving one ten rupees on sale. Next ఇంకొక బ్యూటిఫుల్ సాఫ్ట్ ఆర్గెన్జా. ఇది కూడా మొత్తం ఇదంతా కూడా క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ అంటే లిటరల్గా క్లియరెన్స్. రెండు శారీస్ కలిపి అమ్మితే కనీసం ఒక ఫిఫ్టీ రూపీస్ కూడా రావన్నమాట. సో క్లియరో లాస్ మొత్తానికి ప్రోడక్ట్ క్లియర్ చేద్దామని ఇచ్చేస్తున్నాను. సో అందుకోసం మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ వచ్చేటప్పటికి కలర్ బయట బాగుంది కానీ వీడియోలో అస్సలు క్యాప్చర్ అవ్వట్లేదు. ఇది డ్యూయల్ కలర్ అండి. గ్రీన్ కల్నేత షేడ్ మిక్స్ అనమాట. గ్రీన్ ప్యారెట్ గ్రీన్ మిక్స్లో ఉంది. కాపర్ జరీ వీవింగ్ వచ్చింది, మిస్టేక్ కూడా లేదు. కాకపోతే ఇది అస్సలు ఎలివేట్ అవ్వట్లేదు. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి సనాపట్టు saree five ninety nine any two sarees free shipping. Tomato red colour, మీరు అనుకున్నంత డార్క్ కాదు, ఒక టెన్ పర్సెంట్ కలర్ తక్కువ ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ పెడుతున్నాను. ఈ శారీ వచ్చేటప్పటికి super Chanderi saree for the price of three seventy five any two sarees free shipping with blouse ఉందండి. బాగుంటుంది పీస్. నెక్స్ట్ ఒక మంచి స్వర్ణముఖి పట్టు శారీ చూద్దాం. Five eighty five any two sarees free shipping. ఇది డోలా శారీ, బాగుంటుంది. కాకపోతే బార్డర్ యాంటిక్ వీవింగ్తో వచ్చింది. Seven thirty five any two sarees free shipping. ఇది వచ్చేటప్పటికి మనకి వన్ గ్రామ్ పట్టు స్టైల్ ఉంటుంది. Five ninety five any two sarees free shipping. And ఇది సనా పట్టు శారీ. ఇది మాత్రం పళ్ళులో ఒక మూడు చోట్ల లైన్ లాగా ఉందండి. చిన్న త్రీ బ్రేక్స్ అనమాట. కానీ శారీకి ఎఫెక్ట్ అవ్వదు. అసలు పళ్ళులో అది ఉందని కూడా తెలియదు. త్రీ ప్లేసెస్లో ఉంది. విన్నాకే తీసుకోండి. Six double nine colour miss అవ్వకండి, చాలా బాగుంది. ఇది ఒక normal daily wear saree. So three fifty shipping ఉంటుంది. ఒక షిఫాన్ టెక్స్చర్ వచ్చింది, విత్ వితౌట్ బ్లౌజ్ ఉన్నట్టుంది. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది georgette item, pure without blouse వస్తుంది. సో బాగుంటుంది పీస్, మిస్ అవ్వకండి. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఇది కూడా స్వర్ణముఖి పట్టు for the price of five ninety five any two sarees free షిప్పింగ్లో వస్తాయి. విత్ బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ లేకపోతే నేను చెప్తాను. And the beautiful extraordinary Kota piece on sale. ఇది కూడా బ్లౌజ్ ఉండదు కానీ శారీ ఎక్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుందండి. అసలు పళ్ళు కాన్సెప్ట్ ఇగో ఇంత గ్రాండ్గా ఉంది, చూడొచ్చు మీరు. చాలా బాగుంటుంది. పళ్ళుయే హెవీ అనమాట. అంతా కూడా ప్యూర్ జరీ వీవ్తో వస్తుంది పళ్ళు. సో మిస్ అవ్వద్దు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సాఫ్ట్ లైట్ జూట్స్ అనమాట. జూట్ అనేటప్పటికి అసలు కుచ్చుకోవడం జూట్స్ కాటన్ లాగా ఉంది అది. బాగుంది texture. Five fifty any two sarees given in free shipping for today. Next one Swarnamukhi సోయగాలు ఇంకొక saree five eighty five any two sarees free shipping. Quality మాత్రం దుమ్ దుమ్ము దులిపే క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అసలు వన్ పర్సెంట్ కాంప్రమైజ్ కాదు. మీరు ఎక్కడైనా చూడొచ్చు. నా శారీ నా దాకా వచ్చింది కాబట్టి ఇది బాగుందని ఎప్పుడూ చెప్పను. నాకు నచ్చకపోతే ఇది నచ్చలేదండి, మీకు నచ్చితేనే తీసుకోండి అని చెప్తా. కానీ ఈరోజు పెట్టే ప్రతి శారీ మంచి క్వాలిటీ వస్తాయి. సో చందేరి అన్నీ కూడా మిక్స్డ్ అయిపోగొట్టాలని చెప్పి క్లియరెన్స్ చేస్తున్నాం కానీ శారీ క్వాలిటీ బాగాలేదని చేయట్లేదు. ఇది కూడా Soft organza six double nine any two sarees free shipping. ఇది నీమ్ జరీ. ఎక్కడైనా ప్యూర్ జరీ వస్తే ప్యూర్ జరీ అని చెప్తాను, అంటే చెప్పను. ఒకవేళ నీమ్ జరీ వస్తే మాత్రం ఇది నీమ్ జరీ అని చెప్తా. దీనికి మంచి బూటాతో బ్లౌజ్ ఉందండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఒక డిజైనర్ పీస్ ఒక డిజైనర్ పీస్ శారీ ఎంత బాగుంటుందంటే హల్దీ ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్కి కానీ చాలా బాగుంటుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇదైతే ఫ్రెష్ లాట్లో వచ్చింది piece. Sixteen fifty any two sarees free shipping. Piping ఉంటుంది, చాలా బాగుంటుంది. హైడోలా piece, it is a designer piece. Okay, ఇది కూడా మంచి చందేరి ఫీల్తో ఒక థ్రెడ్ వీవింగ్ అండి. కిందంతా మాత్రం zari weaving. Five ninety five any two sarees free shipping. ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఒక పదిహేను పదహారు వందల శారీ ఫ్యాబ్రిక్ని డెఫినెట్గా ఫీల్ అవుతారు. అసలు అంతకే సెల్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము అనుకున్న దానికన్నా తక్కువ పెట్టాల్సి వస్తుంది మాత్రమే తక్కువ పెడతాను, కానీ శారీ వాల్యూ నిజంగా పదిహేను వందలు పదహారు వందలు ఉంటుందండి. ఎందుకంటే కంప్లీట్గా బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ వచ్చింది అండ్ కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ ఐటమ్ అనమాట. ఇది eleven fifty any two sarees free shipping వస్తుంది. దీనికి ఎల్లో బ్లౌజ్ పేర్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి చందేరి లెనిన్ అనమాట. లెనిన్ పల్చగా ఉంటుంది విత్ పాంపామ్ లేస్. లేస్ వద్దనుకుంటే పీక్ పడేసేయచ్చు. సో కావాలనుకున్న వాళ్ళు జల్దీ బుకింగ్ చేసుకోండి. శారీ కడితే చాలా బాగుంది. Three fifty any two sarees free shipping. Next one high dola piece for the price of eight fifty five. Weaving బుటాస్తో blouse వస్తుంది. ఫ్యాబ్రిక్ టెక్స్చర్ అయితే చాలా బాగుంటుందండి. Very classic one. Eight fifty five any two sarees given in free shipping. ఇది హైట్ ఇష్యూ ఉందండి. ఒక ఫోర్ హైట్ ఉన్న వాళ్ళకి వస్తుంది, అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి రాదు. ప్యూర్ చినాన్ ఐటమ్ ఇది, ప్యూర్ చినాన్ ఐటమ్. ఈ శారీస్ నేను వీడియో రిలీజ్ చేశాక ఇప్పటికీ నన్ను చాలామంది అడుగుతున్నారు. సో రీస్టాక్ అయితే చేస్తాను ఈ వీక్ మ్యాక్సిమం. అసలు ఫెస్టివల్ కలెక్షన్ అంటే ఎలా ఉంటుందో చూపించడానికి నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి. అందుకోసం కొంచెం లైవ్స్ చేయలేకపోతున్నాను. లైవ్స్ చేయడం వల్ల టైం అంతా అటే అటే పోతుంది. సో ఇదైతే నేను వీడియో చేసి పెట్టేసి నా బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను చేయొచ్చు అని చెప్పి నార్మల్ వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. సో అందుకోసమే ఫెస్టివల్ కలెక్షన్కి ఇలాంటి చినాన్స్, ఇలాంటి జార్జెట్స్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ డెఫినెట్గా రిలీజ్ చేస్తాను ఈ వీక్. ఓకేనా? నేను కూడా బెయిల్స్ కోసం చాలా వెయిటింగ్లో ఉన్నాను. రాగానే వీడియో చేస్తాను. ఈలోపు మీకు ఏమి నచ్చితే అవి తీసుకోండి. హైట్ ఫోర్ ఉన్న వాళ్ళకి వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. మరి తక్కువ చేయండి అంటే ఫ్యాబ్రిక్ నాకు తక్కువ రాలేదండి. సో ఇది కూడా మంచి Kota saree, seven eighty five any two sarees free shipping. Saree అయితే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ లేదన్న మాటే కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful saree soft organza six double nine any two sarees free shipping. ఇది నీమ్ జరీ అండ్ మీరు బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, చిన్న చిన్న బూటాస్తో బ్లౌజ్ ఎట్లా ఉంటుంది. ఖడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్. బార్డర్లో కానీ పళ్ళులో కానీ బబ్బుర్లో లాగా ఉన్నా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, డార్క్ చార్ట్తో ఉంటుంది బ్లౌజ్. సో ఓపెన్ పిక్స్ అడగండి, షేర్ చేయలేము, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ ఓపెన్ చేసి చేసే ఉన్నాము. సో అందుకోసం ఓపెన్ చేయము. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మా బ్యాక్గ్రౌండ్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, మీకు కనిపిస్తాయి. ఇది వచ్చేటప్పటికి soft organza with neem zari six double nine shipping charges ఉంటాయి. కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ సెకండ్ లెవెల్ ఉన్నాయండి. చందేరి చీర ఎవరికి కావాలి, కానీ శారీకి బ్లౌజ్ లేదండి. సెవెన్ ఫిఫ్టీలో వస్తుంది. బ్లౌజ్ ఉందా?
ఓకే, బ్లౌజ్ ఉంది కాకపోతే కొంచెం లైట్ చార్ట్లో ఉంది. ఇదంతా కూడా ప్యూర్ వీవింగ్ అండి. అసలు ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకి ఎంత బాగుంటాయో. Pure Chanderi item along with zari weaving seven fifty and మంచి యాంటిక్ బార్డర్స్ వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకొక beautiful Paithani sari on sale. దీనికి కృష్ణ థీమ్ వస్తుందండి. ఓపెన్ చేస్తాను ఒకసారి పళ్ళు. ఇది పళ్ళు అండి. సో కృష్ణ థీమ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది ఇలా మునియా బార్డర్స్తో. సో సెవెన్ ఫిఫ్టీ అండి. నేను ఎక్కువ పెట్టి తక్కువ చేయట్లేదు, ఆల్రెడీ తక్కువ ఉన్న దాంట్లోనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, మళ్ళీ తక్కువ అడగండి, ఓకేనా. అండ్ ఒక మంచి chinon sari for the price of eight forty five. మంచి yellow colour combination and zari border వచ్చింది. అండ్ ఇదంతా కూడా చాలా మంచి డిజైనర్ పీస్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా మిస్ మ్యాచ్ ఏది పే చేసినా బాగుంటుంది. వీవింగ్ బూటాస్తో బ్లౌజ్ వచ్చింది శారీకి. ఇది కూడా చందేరి సిల్క్లో వస్తుందండి. ఇదంతా కూడా శారీలో వచ్చింది. మేడం ఇది ఫ్యాబ్రిక్ బాగాలేదు అని అనకండి, మా ఇంట్లో తయారవ్వలేదు కాబట్టి డైరెక్ట్గా చెప్తాను. ఇది శారీలో వచ్చిన డిజైన్ అండి. ఇది చూసి ఓకే అంటే తీసుకోండి. Six fifty any two free shipping. అంటే అసలు ఇలాంటి శారీస్ మీకు ఫస్ట్ పాయింట్ హోల్సేల్ రేట్ కూడా కాదు. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కోసము తిరిగినా మాకు దొరక అరుదుగా దొరుకుతాయి. సో ఇన్ని రకాలలో ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయంటే చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చని నా ఒపీనియన్ అండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇదైతే అసలు మస్తు సేల్ అండి. డోలా పీస్ మీద మనకి ఇట్లా షిబోరి డిజైన్. ఇది డిజైన్ అండి, మధ్యలో వస్తుంది. ఓకే అంటే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అస్సలు ఇవ్వనండి. ఎందుకంటే దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ఇలా డిజైన్ వచ్చింది. లాస్ట్ ఒక ఐ ఆరు పీస్లు ఏమో ఉన్నాయి. నాలుగు ఒక కలర్ ఈ వీడియోలో పెడతాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నాలుగు కలర్లు పెడతాను. ఇంకా లేవు, అయిపోయినాయి. అసలు ఫుల్ సేల్ అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి వన్ గ్రామ్ పట్టు శారీ ఫైవ్ థర్టీ ఫైవ్లో రాను కూడా రాదు. అట్లాంటిది మంచి ప్రైస్లో క్లోజ్ చేస్తున్నాను. ఇంకొక కలర్ కాంబినేషన్ ఒకసారి పెడతా. ఇగో ఇది ఇంకొక కలర్ అండి. వన్ గ్రామ్లోనే ఫైవ్ థర్టీ ఫైవ్. అన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్. మీడియం వెయిట్ ఉంటుంది, హెవీ వెయిట్ ఉండదు. కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీస్తే మీ ఆర్డర్స్ అనేవి తీసుకుంటాము. తర్వాత ఇగో ఇది ఇంకొక కలర్ వచ్చింది షిబోరిలోనే ఫైవ్ నైంటీ ఫైవ్. మళ్ళీ మధ్యలో చూస్తున్నారు కదా, అది డిజైన్. మేడం హెవీ మిస్ప్రింట్ ఉంది మేడం, ప్లీజ్ మేడం ఎక్స్చేంజ్ చేయండి. అస్సలు చేయండి మేడం ప్లీజ్. ఓకే, నెక్స్ట్ ఇంకొక వన్ గ్రామ్ శారీ. ఎంత బాగుందో piece, colour combination super super. ఆహా, five thirty five. So any two saris free shipping for today. And ఇంకొక బ్యూటిఫుల్ డోలా శారీ. ఇది నీమ్ శారీ వస్తుంది, శారీకి బ్లౌజ్ ఉండదు. Seven fifty any two saris given in free shipping, no blouse. ఇది సీక్వెన్స్ వర్క్ అండి, అసలు మామూలుగా ఉండదు పీస్. అండ్ దీనికి కలంకారీ బ్లౌజ్ పేర్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, ఎక్సలెంట్గా ఉంటుంది. No blouse, five thirty cutting వస్తుంది. అండ్ షిబోరిలో ఇంకొక కలర్ చూస్తున్నాము, ఫైవ్ ఫైవ్ నైంటీ ఫైవ్. మధ్యలో డిజైన్ చూసుకోండి మళ్ళీ ఒకసారి, క్లియర్ కదా. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో రన్నింగ్ బ్లౌజ్ కన్నా కాంట్రాస్ట్ పే చేస్తే బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్, ఇది కూడా సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. కలంకారీ బ్లౌజ్ పే చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కోటా సిల్క్ శారీ, ఎక్సలెంట్గా ఉంటుంది piece. Six seventy five shipping ఉంటుంది. అండ్ దీనికంతా కూడా మంచి జరీ బార్డర్స్ వచ్చింది. అద్రిపోతాయండి. ఒక్కదాన్ని మించిన ఒక పీస్ అని ఎందుకు చెప్తానంటే ఫ్యాబ్రిక్ వైజ్ టెస్ట్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ వైజ్ కాంప్రమైజ్ ఉండదండి, అసలు ఉండదు. సెలెక్షన్ వైజ్ కూడా కాంప్రమైజ్ ఉండదు. నాకు నచ్చిన పీసెసే నేను ఆద్యాస్లో పెడతాను. సో వేరే వేరే పీసెస్ నచ్చనివి అస్సలు అవి పక్కనైనా పెట్టుకుంటాను కానీ పెట్టను. పెడితే ఇది బాగాలేదని చెప్తాను. సో ఓన్లీ నా కలెక్షన్ మాత్రమే నేను ప్రజెంట్ చేస్తాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఎందుకంటే కంప్లీట్ మీ చాయిస్ కాబట్టి. అండ్ ఇది ఇంకొక beautiful sari for the price of three fifty, shipping charges ఉన్నాయండి. అండ్ బాగుంటుంది. పాంపం లేస్ వద్దనుకుంటే పీక్ పడేయచ్చు. నెక్స్ట్ వన్ ఇంకొక beautiful sari five ninety five, shibori design వచ్చింది. ఇది మధ్యలో శారీలో ఇలా వస్తుంది. ఎక్కడైనా చిన్నగా స్ట్రెయిన్ ఉన్న వాష్ తర్వాత పోద్దండి. ఇది ఓకే అంటే తీసుకోండి. Five ninety five any two saris free shipping. ఒక మంచి హై తసర్ పీసు, ఆన్లైన్లో మోస్ట్ డిమాండెడ్ చీర. సో ఇది twelve fifteen, any two saris free షిప్పింగ్లో వస్తుంది. దీనికి మంచి కాంట్రాస్ట్తో బ్లౌజ్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంటుంది ఈ piece. Pure chinon for the price of sixteen fifty, completely a designer piece, don't miss. And ఇది వచ్చేటప్పటికి మనకి ఇందాక చూపించిన శారీ అండి. ఇట్లా ఉంది మేడం, ఇది ఫ్యాబ్రిక్ బాగాలేదు మేడం, మేడం డ్యామేజ్ వచ్చింది మేడం, కాదు మేడం ఇది ఇలాగే వస్తుంది. మీరు కూడా చూసే తీసుకోండి, ఎందుకంటే ఇంత దగ్గర నుంచి చూపించినాక కూడా చూడకుండా తీసుకుంటే మళ్ళీ నాకు బాధ మీకు బాధ, ఎవరికి బాధ లేకుండా ఒక రెండు నిమిషాలు వీడియో లేట్ అయినా మంచిదే, చూసే తీసుకోండి. అది మధ్యలో వచ్చిన డిజైన్ అండి, కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందంటే అఫీషియల్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటుంది. పైన కొంచెం కాశీ కొంచెం శారీ మంచిగాను, ఇది బాందిని శారీ మంచిగానండి. ఇది వచ్చేటప్పటికి మనకి georgette item for the price of three eighty five. Blouse ఉండదు, కానీ బ్లౌజ్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది శారీ. ఎంత సాఫ్ట్గా ఉందంటే ఫీల్ అసలు చిన్న బేబీస్కి వేసే క్లాత్స్ ఉంటాయి కదా, అంత బాగుందండి. ప్యూర్ జార్జెట్, బట్ బ్లౌజ్ ఉండదు. నెక్స్ట్ వన్ శారీ క్లియరెన్స్లో seven fifty, any two saris free shipping. ఒక వన్ గ్రామ్ ఏమంటారు తెలుసు కదా ఫ్యాబ్రిక్, మర్చిపోయినలేండి హడావిడిలో. నెక్స్ట్ వన్ ప్రైస్ లేదు. ఇది లాస్ట్ టైం బేల్లో ఈ శారీ ఆగిపోయిందండి, కాకపోతే చిన్న చిన్నగా జరీ అనేది ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ ఉండదు. ఎయిట్ ఫిఫ్టీ, ఎనీ టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ తెలుసు కదా. సో ఇది సాటిన్ బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడంతా కూడా కొంచెం మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉండొచ్చు, బ్లౌజ్ లేదన్న మాటే కానీ ఫ్యాబ్రిక్ మంచి షిఫాన్ జార్జెట్ లాగా ఉంటుందండి, బాగుంటుంది item. Only three fifty five rupees, any two saris free shipping. సరేనా? నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఇది త్రీ ఫిఫ్టీ ఫైవ్ మా త్రీ ఫిఫ్టీ కాదు త్రీ ఫిఫ్టీ ఫైవ్. అండ్ ఇది వచ్చేటప్పటికి చినాన్ శారీ, మళ్ళీ చినానే, seven ninety five, any two saris free shipping. ఇట్లా క్యాసీ ప్రైస్ సారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేటప్పటికి one gram sari, one gram sari for the price of five three five.
Any two sarees free shipping. Munga dola saree without blouse eight fifty five వస్తుంది. శారీ కలర్ మాత్రం సూపరో సూపర్, ఆహా ఎంత బాగుందో పీస్. ఇది కూడా అంతే, ఇందాక చూపించిన బాందిని శారీ ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ. శారీ క్వాలిటీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో వస్తుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. పింక్ శారీ ఎంత బాగుంది కదా, సేమ్ ఇలాంటి ఫ్యాబ్రికే వస్తుంది. Six seventy five any two sarees free shipping. ఒకదాన్ని మించిన ఒక శారీ అయితే ఉందండి, ఒక georgette item four fifty any two sarees free shipping, బాగుంటాయి. నెక్స్ట్ ఇది కూడా అంతే సిక్స్. సో ఇందులో ఇంకొక కలర్ అండి, సేమ్ బాగుంది design. Six seventy five any two sarees free shipping. నువ్వు ఈలోపు పెట్టుకోమ్మా కాశీ, పెట్టేసే నువ్వు ఈలోపు ఇటు సైడ్ నుంచి పెట్టేసుకో. Organza saree for the price of seven one five any two sarees free shipping. And ఒక సనా పట్టు saree for the price of six fifty any two sarees free shipping. Designer piece చాలా బాగుంటుంది, ఫీల్ మాత్రం అసలు సూపర్, చాలా సాఫ్ట్ బేస్ వస్తుంది. సో చందేరి ఫీల్ అనుకోవచ్చు, అట్లా అని చందేరి అంటే అతుక్కపోయేది కాదు, ఫ్యాన్సీ చందేరి వస్తుంది. ఎనీ టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి one gram style saree five ninety five any two sarees free shipping. ఇంకొక రెండు శారీస్ పెట్టేసి మనం క్లోజ్ చేసుకుందాం. అండ్ ఇది వచ్చేటప్పటికి ఒక సాటిన్ టెక్స్చర్ ఉంది అండ్ ఒక షిఫాన్ టెక్స్చర్ ఉంది. ఇక్కడ సాటిన్, ఇక్కడ షిఫాన్ టెక్స్చర్ ఉంది. అదేంటో ఫ్యాబ్రిక్ తెలియదు నాకు కూడా. నీమ్ జరీ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ. బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ ఉందా? ఓకే, బ్లౌజ్ ఉందండి. ఓకేనా, విత్ బ్లౌజే వస్తుంది. Seven fifty any two sarees free shipping. ఇంకొక saree six seventy five any two sarees free shipping. Colour బాగుంది అండ్ హెవీ ఫ్లోరల్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బాగుంటుంది. So sarees teachers office wear వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటాయి. One last piece on sale, ఒక మంచి fancy designer piece. So work అనేది ఇటు పడింది, ఇటు తిప్పు కాశీ. మంచి ఏమంటారు పీచ్ పింక్, పీచ్ పింక్ అంతేనా, కనకాంబరం, కనకాంబరం షేడ్ కరెక్ట్. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఏమో చెప్పించింది కానీ ఏమో వచ్చింది. సో అందుకోసమే నేను కూడా ఏం చెప్పలేకపోతున్నా. దగ్గర నుంచి చూసి తీసుకోండి. కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది మన బ్లౌజ్ కాన్సెప్ట్. ఈరోజు వీడియోలో ఎన్ని శారీస్ పెట్టాము లెక్కెటరా? సో కింద కమెంట్ పెట్టేసేయండి ఎన్ని శారీస్ పెట్టాము ఈరోజు వీడియోలో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్లో ఎన్ని శారీస్ పెట్టామో అస్సలు మర్చిపోవద్దు. సో కమెంట్ సెక్షన్ నుంచి నంబర్ ఆఫ్ శారీస్, వాళ్ళ లైక్ నెంబరు, కమెంట్ ఉన్న వాళ్ళ నుంచే నేను గివ్ అవే తీస్తాను. చలో మరి మన మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, సెలవు, బాయ్ బాయ్.